ఫ్రెండ్స్, ధ్యానానికి మూలం ఆ మహాశివుడు, పరమాత్మ అని మనం చెప్పుకుంటున్న దేవతలందరూ ధ్యానం చేశారు. భూమి మీద జన్మ తీసుకున్న ఎందరో మహర్షులు ధ్యానం చేసే ఈరోజు మనకి ఆదర్శంగా నిలిచారు. మరి మనం కూడా ధ్యానం చేసి మన అనారోగ్యాల్ని మనం తగ్గించుకోవడానికి ఎలాంటి మందులు వాడనవసరం లేకుండా ధ్యానం చేసి మన అనారోగ్యాన్ని మనం తగ్గించుకోవచ్చు అని బ్రహ్మర్షి పత్రిజీ చెప్పారు. మరి అలాంటి ధ్యానం కేవలం ఇంట్లోనే కాకుండా దేవాలయాల్లోనూ, ప్రతి దేవాలయాల్లోనూ ధ్యానాలయాలు ఉండాలని, అందరూ కలిసికట్టుగా దీనికోసం ఆలోచించి పోరాడాలని ఏనాడో చెప్పారు. మరి ప్రతి చోట అలాంటి దేవాలయాల్లో ధ్యానాలయం అనేది ఖచ్చితంగా ఉండాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఓకే.